నమస్తే, welcome to Telugu popular TV. నేను మీ ప్రియాంక. సో ఈ రోజు మనం సోమాజిగూడలో ఉన్న mukunda jewellers షాప్కి వచ్చేసాము. సో ఇక్కడ లేటెస్ట్ కలెక్షన్స్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా మనం ఇక్కడ ఉన్న బ్రైడల్ కలెక్షన్ అయితే చూద్దాము. షార్ట్ నెక్లెస్, అలాగే లాంగ్ హారం, ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. వాటి గురించి మనం సార్ అడిగి తెలుసుకుందాం. చెప్పండి sir.
Yeah madam, welcome to Mukunda jewellers Somajiguda branch అండి. సో ముందుగా మీరు చూసుకుంటే కంప్లీట్ బ్రైడల్ సెట్స్ అండి. సో బ్రైడల్ సెట్లో మీకు నక్షి వర్క్ వస్తుందండి. నక్షి వర్క్లో నెక్లెస్, బ్రైడల్గా మీకు హారం వస్తుంది.
ఓకే. హారం,
సో హారానికి మ్యాచింగ్గా మీకు వడ్డానం వస్తుందండి.
వడ్డానం. ఓకే
ఇదంతా నక్షి వర్క్లో light weight concept madam.
Okay.
So light weight concept అంటే మీకు అపీరెన్స్ చూస్తున్నారు కదా, చాలా బ్రాడ్గా ఉంటుంది, కానీ చూడడానికి ఏంటంటే లైట్ వెయిట్ అనమాట. సో మీకు చూడండి మేడం, ఒకసారి డీటెయిల్స్ ఒకసారి చెక్.
సో చూసారు కదా వియర్స్, ఇది మనకి నక్షి డిజైన్ లో వస్తుంది. షార్ట్ అండ్ లాంగ్ మొత్తం సెట్ వచ్చింది. దీంతో పాటు మనకి వడ్డానం కూడా ఇచ్చారు. సో ఇదేంటంటే అమ్మవారి మధ్యలో అమ్మవారి విగ్రహం వచ్చి సైడ్స్ కి పైన 2 లైన్స్ డిజైన్ అన్నమాట ఇది. సో పైన అమ్మవారి డిజైన్స్ వచ్చి కింద మ్యాంగో లీవ్స్ అన్నమాట. మ్యాంగో లీవ్స్ ఇచ్చి కింద ఒక చిన్న గ్రీన్ కలర్ లో ఒక బీడ్ ఇచ్చి అలాగే ఫినిషింగ్ లో మనకి ఇలా కింద బీడ్స్ ఇచ్చారు. సేమ్ దీనికి తగ్గట్టుగానే మనకి హారం కూడా ఇచ్చారనమాట. సేమ్ డిజైన్ హారం 3 లైన్స్ లో ఉంది. సేమ్ ఇక్కడ పెద్ద మిడిల్ లో పెద్ద అమ్మవారి డిజైన్ వచ్చి
ఎంబోజింగ్ వస్తుంది మేడం. ఎంబోజింగ్ వచ్చి అమ్మవారి వస్తుంది అనమాట. దానికి మ్యాచింగ్గా జుమ్కీస్ వస్తుంది.
ఓకే.
చక్కగా దానికి టిక్కా కూడా ఇదే సేమ్ నక్షి వర్క్లో వస్తుంది అనమాట. సో ఒక వెడ్డింగ్ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళు లైట్ వెయిట్ కాన్సెప్ట్లో ఇవి చక్కగా ప్రిఫర్ చేయొచ్చు అనమాట.
ఓకే.
అన్నీ కూడా సింపుల్ వెయిట్లోనే.
ఓకే.
మీరు అప్రాక్స్గా నెక్లెస్ చూసుకుంటే మీకు 34 గ్రామ్స్లో వచ్చేస్తుంది, అంటే 3.5 తులాలు వచ్చేస్తుంది.
ఓకే.
మీరు హారం చూసుకుంటే మీకు ఓన్లీ 89 గ్రామ్స్లో హారం వచ్చేస్తుంది. ఓకేనా మేడం. సో జుమ్కీస్ 23 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఓకే.
మీకు టిక్కా కూడా ప్రిఫర్ చేసాను ఒక 7 గ్రామ్స్లో వచ్చేస్తుంది.
సో వడ్డానం ఎన్ని గ్రామ్స్ లో ఉండొచ్చండి?
సో మీకు వడ్డానం వచ్చేసి యాక్చువల్గా చాలామంది అనుకుంటారు వడ్డానం ఈ అపియరెన్స్లో చాలా హెవీగా ఉంది, వెయిట్ ఎక్కువ ఉందని అనుకుంటారు.
అవును.
సో బట్ ఇది మనకు వడ్డానం వచ్చి ఓన్లీ 104 గ్రామ్స్ అంతే.
ఓకే.
ఓకే మేడం. సో 104 గ్రామ్స్లోనే మీకు వడ్డానం వచ్చేస్తుంది. కంప్లీట్గా బ్రైడల్ సెట్ కూడా మీకు సింపుల్ లైట్ వెయిట్లో వస్తుంది. అపియరెన్స్ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట.
అంటే బ్రైడల్ కలెక్షన్ అంటే గ్రాండ్ గా ఉంటేనే బాగుంటుంది.
ఎస్ మేడం, అలాగే.
ఓకే.
సో నెక్స్ట్ one మీరు మొత్తం బ్రైడల్లోనే దశావతారం మేడం, అంటే రామ్ పరివార్ కాన్సెప్ట్ అనమాట.
నెక్స్ట్ ఓకే, దశావతారం కాన్సెప్ట్.
నెక్లెస్, హారం, ఇక్కడ కూడా మీకు రామ్ పరివార్ వస్తుంది అనమాట.
అవును, చిన్నగా అంటే ఫస్ట్ ఇక్కడ మధ్యలో పెద్ద డిజైన్ ఇచ్చి అలా సేమ్ అన్ని చిన్న చిన్న.
అవునండి, మొత్తం కంటిన్యూషన్ వచ్చింది. వీటికి ఏంటంటే వాళ్ళకి మ్యాచింగ్ పర్పస్ మొత్తం రూబీ, ఎమరాల్డ్, సీజెడ్, అంటే వాళ్ళు ఏ శారీ కట్టుకున్నా ఏ డ్రెస్ కట్టుకున్నా మ్యాచింగ్ పర్పస్ మంచిగా ఉండేది అనమాట, మ్యాచ్ అయ్యేటట్టు.
ఓకే.
సో అపీరెన్స్ మొత్తం టెంపుల్ అపీరెన్స్లో ఉంటుంది. గోల్డ్ అంటేనే అమ్మవారు కాబట్టి అపీరెన్స్ కూడా టెంపుల్ అపీరెన్స్ ఉంటుంది. అట్ the సేమ్ టైం మనం పెళ్లి కూతురు వాళ్ళు ప్రిఫర్ చేసేటప్పుడు కూడా సెంటిమెంట్గా కూడా ఉంటుంది అనమాట.
అవును.
సో ఈ టైప్ ఆఫ్ ఇది మనకి ఇంకా హారం వచ్చి 80 గ్రామ్స్ వస్తుందండి.
ఇది ఎన్ని గ్రామ్స్ ఉండొచ్చు? ఓకే.
సో నెక్లెస్ మీకు 31 గ్రామ్స్లో వచ్చేస్తుంది మీకు.
సో ఇది కూడా లైట్ వెయిట్లో ఉంది.
యా, ఇది కూడా light weight concept madam.
so ఇంత గ్రాండ్ Design మనకి లైట్ వెయిట్లో వస్తుందండి. చాలా లైట్ వెయిట్గా కలెక్షన్ ఉంది. ఈ మధ్య అంటే అందరూ లైట్ వెయిట్కే బాగా ప్రిఫర్ చేస్తున్నారు.
Yes madam. So కంప్లీట్గా ప్యాటర్న్ మొత్తం కూడా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, ఎవరికైనా ఈజీగా నచ్చుతుంది అనమాట. అలాగా.
ఓకే, చాలా బాగుందండి డిజైన్. సో దీనికి అంటే ఇయర్ రింగ్స్ అవి లేవా?
యా, దీనికి ఇయర్ రింగ్స్ ఉన్నాయి మేడం. ఇయర్ రింగ్స్, టిక్కా, దీనికి కూడా మ్యాచింగ్
సో అన్నింటికి జుంకాలే వచ్చాయి. అంటే ఈ మధ్య జుంకాలు బాగా ట్రెండ్ అయిపోతున్నాయి.
ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు మేడం వాళ్ళు.
అవును. సో చూసారా, జుంకాకి కూడా మనకి అమ్మవార్లను ఇచ్చారు. కింద గ్రీన్ బీడ్స్ తో ఫినిషింగ్ ఇచ్చారు.
అష్టలక్ష్మి కాన్సెప్ట్లో మనకు వస్తుంది అనమాట.
ఓకే, అలాగే టిక్కా కూడా ఉంది మనకి. మొత్తం సెట్ లాగా వచ్చింది అనమాట ఈ డిజైన్.
సో ముకుందాకి వచ్చారు అంటే కంపల్సరీ అంటే వాళ్ళ వాళ్ళ బడ్జెట్లో 8 lakhs అనివ్వండి, 10 lakhs అవనండి, అంటే మ్యారేజ్ కస్టమర్ వచ్చిన 10 lakhs దగ్గర నుంచి కూడా బ్రైడల్ సెట్స్ మన దగ్గర దొరుకుతాయి.
ఓకే.
10 lakhs, 20 lakhs అంటే డిపెండ్స్ అపాన్ వాళ్ళ రిక్వైర్మెంట్ అనమాట.
okay. సో ఈ సెట్ ఎంత పడవచ్చండి మ్యాక్సిమం?
మీకు అప్రాక్స్గా ఒక 15 lakhs వరకు పడవచ్చు మేడం అది.
ఓకే. ఓకే.
సో నెక్స్ట్ కాన్సెప్ట్ చూద్దాం.
సో ఇది బొట్టుమాలను
నెక్స్ట్ బొట్టుమాల కాన్సెప్ట్ మేడం. సో అన్నీ కూడా ఎస్ మేడం, అవునవును అవునవునవును.
ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుంది. కాసుల పేరు పోయి ఇప్పుడు బొట్టుమాల ట్రెండ్ అవుతుంది.
కాసుల పేరు అనేది ట్రెడిషనల్ నేమ్ అనమాట. సో ఇప్పుడు అష్టలక్ష్మి కాన్సెప్ట్ అంటే అమ్మవారు ప్లస్ బొట్టుమాల, ఓకే, అంటే అమ్మవారు బొట్టులాగా అనమాట.
ఓకే. అవునవును. ఓకే.
సో ట్రెడిషనల్ లుక్తో మనకి చాలా గ్రాండ్గా వస్తుంది.
మొత్తం లక్ష్మీదేవి డిజైన్ వచ్చింది.
మొత్తం కూడా యూ షేప్ వస్తుంది, లక్ష్మీదేవిలా వస్తుంది అనమాట. సో దీనికి మ్యాచింగ్గా మనకి నెక్లెస్ కూడా వస్తుంది. ఇది కూడా లక్ష్మీదేవి కాన్సెప్ట్ అని వస్తుంది. పీకాక్ డిజైన్, కంప్లీట్గా స్టోన్స్ వస్తాయి అనమాట.
ఓకే.
మీకు టిక్కా కూడా కాన్సెప్ట్లో మీకు మ్యాచింగ్ అవుతుంది. ఇవన్నీ కూడా మనకి అంటే రకరకాల స్టోన్స్, బీడ్స్ ఉండటం వల్ల ఏంటంటే వాళ్ళ వాళ్ళ శారీకి మ్యాచింగ్ పర్పస్ బాగుంటాయి అనమాట. సో అలా అని చెప్పేసి ముకుందాలో అంటే ఈ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి కదా అని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు.
ఓకే. అంటే స్టోన్కి కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది అని అంటారు కదా.
ఎందుకంటే mukunda jewellers అంటే ఈ టైప్ ఆఫ్ బ్రైడల్ సెట్స్కి మినిమం క్వాలిటీ అనేది మనం మెయింటైన్ చేస్తాం కాబట్టి అట్ the same time వాళ్ళు స్టోన్ కూడా బర్డెన్ పడ అవసరం లేదు.
అవునవును. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి 65% ఎక్స్చేంజ్ వాల్యూ ఇస్తున్నాం.
ఓకే.
సో ముకుందాలో ఎవరైతే పర్చేజ్ చేస్తారో ఆ ఇన్వాయిస్ మీద ఏ స్టోన్ అయితే ఉంటే ఆ స్టోన్ కాస్ట్లో మొత్తానికి 65% ఎక్స్చేంజ్ వాల్యూ వస్తుంది మేడం.
ఓకే. సో మీ దగ్గర
సో ప్రతి స్టోన్లో కూడా ఉంటుంది.
మేకింగ్ ఛార్జెస్ లేవు కదా?
యా, దీనికి వచ్చేసి ముకుందాలో యాక్చువల్గా మన కాన్సెప్ట్ ఫ్యాక్టరీ అవుట్లెట్ అండి.
ఓకే.
ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటే మనమే తయారు చేస్తాము, మనమే డైరెక్ట్ కస్టమర్కి ఇస్తాం. మనకి మధ్యలో థర్డ్ పార్టీ అంటే ఎవరు ఉండరు.
ఓకే.
కాబట్టి మనం వేస్టేజ్ ఓన్లీ 2 to 12% మాత్రమే ఇస్తాం. సో వేస్టేజ్ ఓరియంటెడ్ ఉన్న దానికి మేకింగ్ ఛార్జ్ ఉండదు, మేకింగ్ ఛార్జ్ ఉన్నదానికి వేస్టేజ్ ఉండదు. ఏదైనా ఒకటే అప్లికబుల్ అవుతుంది. మేకింగ్ ఛార్జ్ అంటే ఏదైనా 18 క్యారెట్ డైమండ్ కానీ మీకు కుందన్ ఐటమ్స్ మాత్రమే మేకింగ్ ఛార్జ్ ఉంటుంది.
ఓకే.
రిమైనింగ్ ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్ అన్నిట్లు కూడా వేస్టేజ్ ఉంటుంది. అది కూడా only 12% without making charge.
Okay.
So దీంట్లో స్టోన్స్ అన్నిట్లు కూడా మీకు బైబ్యాక్ వాల్యూ వస్తుంది.
సో చూసారా వ్యూయర్స్, మన mukunda jewellers no making charges. అది కూడా సెలెక్ట్ కొన్ని కుందన్ టైప్ ఆఫ్ జ్యువెలరీ పైననే మనకి మేకింగ్ ఛార్జెస్ ఉంటాయి. మిగతా వాటిలో మనకి మేకింగ్ ఛార్జెస్ ఉండవు. అలాగే వేస్ట్ కూడా ఓన్లీ 2 to 12% మాత్రమే ఉంటుంది.
Yes madam. So మీరు చూసుకోవచ్చు. ఇంకా అంటే యాక్చువల్గా మీకు చూపించిన అంతా కూడా కొంచెం రష్ ఉంది కాబట్టి మీకు మంచి మంచి ఇంకా చూపించలేకపోయాం. బట్ మీకు చూపించిన జస్ట్ శాంపులే.
ఓకే.
సో ఇంకా మనకి ఇన్స్టాక్ చాలా ఉంటుంది.
ఓకే.
సో ఈ టైప్ ఆఫ్ బ్రైడల్ సెట్స్ కావాలనుకున్న వాళ్ళు కంపల్సరీగా ముకుందాన్ని ప్రిఫర్ చేస్తారు.
యా, అవును. సో మీకు ఇంకా మిగతా కలెక్షన్స్, ఇంకా చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. మీరు వేరే ఇంకా బ్రైడల్ సెట్స్ కానీ సింపుల్ డిజైన్స్లో దేంట్లో ఏ కలెక్షన్ కావాలన్నా సోమాజిగూడలో ఉన్న mukunda jewellers విజిట్ చేయండి.